హాయ్ అండి, welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఎందుకంటే వీడియో అయితే లేట్గా అప్లోడ్ అయ్యింది. సో దీపావళి రోజున నేను 3 రకాలైతే స్పెషల్స్ అయితే చేసుకున్నాను. ఒకదాంతోనే నేను 3 రకాలు చేసి చూపిస్తున్నాను చూడండి. గారెలు, అలాగే పాకం గారెలు, అలాగే పెరుగు ఆవడలను అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఈ గారెలతో అయితే 3 రకాలైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో ఏంటి చిన్ని చిన్ని టిప్స్తో ఫాలో అయిపోతూ మనం చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా, రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. మినపగుళ్ళు అయితే నేను 3 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ శుభ్రంగా పారబోసేసి నీట్గా వాష్ చేసుకొని గ్రైండర్లోకి అయితే వేసుకుంటూ ఆడుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, బాగా కడిగేసుకున్నాను. కడిగేసుకొని ఇప్పుడు గ్రైండరీ అయితే వేసుకుంటున్నాను అనమాట. గ్రైండర్లోకి అయితే వేసుకుని ఆడుకుంటున్నాను. ఇది మొత్తం అంతా ఒకసారే కాకుండా కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ ఆడుకుంటే కనుక మనకి బాగా నలుగుతుంది. అక్కడక్కడ కొద్దిగా కొద్దిగా జస్ట్ 2 టేబుల్ స్పూన్ వాటర్ అక్కడక్కడ పోసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం పోయకపోయినా కానీ పిండి అనేది నలగదు కాబట్టి. సో మధ్య మధ్యన 2 టీ స్పూన్ల కన్నా ఎక్కువ పోయొద్దు. మళ్ళీ ఎక్కువ పోస్తే కనుక మనకి గారెలు అనేవి సరిగ్గా రావన్నమాట. ఇప్పుడు పిండి అంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇందులోకి సాల్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను ఒక కవర్ మీద గారె అనేది ఒత్తుకుంటున్నాను అనమాట. చాలామంది సీనియర్స్ అయితే చేతి మీద ఒత్తేసుకుంటారు, మనకంత పర్ఫెక్ట్గా రాదనమాట. నేనైతే ఒకదాని సహాయంతో అయితే ఒత్తుకుంటానమాట. ఇలా కవర్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఎంచక్క దానిపైన పెట్టేసుకొని అద్దుకొని దాన్ని ఇలా తీసుకొని వేసేసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే చేసుకుంటాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ దీపావళికి మా అత్తయ్య వాళ్ళు గారెలు అయితేనే వండుకుంటారంట, పాకం గారెలు అయితే వండుకుంటారంట. సో నేనైతే ప్రిపేర్ చేసేసుకున్నాను. గారెలు అయితే అయిపోయినాయి కదా, ఇప్పుడు పాకం గారెల్ని ఎలా చేసుకోవాలనేది వీడియోలో అయితే చూపించబోతున్నాను. నేను ఇక్కడ పావు కేజీ కుందు ఉంటుంది కదా, ఆ కుందునైతే తీసుకొని కొద్దిగా వాటర్ అయితే పోసుకున్నాను. ఈ కొద్దిగా వాటర్ పోసుకొని ఆ బెల్లాన్ని అనేది మెల్ట్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఇది ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. బెల్లంలోకి మనకి రాళ్ళని ఇసుకలా ఉంటుంది కదా, సో మనకి ఫిల్టర్ చేసుకుంటాం వల్ల మనకి అవన్నీ వచ్చేస్తాయి కాబట్టి గొడవ ఉండదన్నమాట. చూసారు కదా, కొద్దిగా డస్ట్ అయితే ఉన్నది మనకు వచ్చేసింది. ఇంచక్క ఇప్పుడు పాకాన్ని అయితే కొద్దిగా మనం రావాలన్నమాట. కొద్ది పాకం అనేది కొద్దిగా వస్తే సరిపోతుంది జిగురు.
జిగురు వచ్చే తర్వాత దింపేసుకోవడమే అనమాట. ఎక్కువ జిగురు కాదు, ఒక మాదిరి జిగురు గులాబ్ జామ్కి ఎలా ఉంటుందో సేమ్ అలానే చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళలో గారెని అయితే ముంచుకొని ఇందులోకి పాకంలోకి వేసుకుంటే మీకు చక్కగా పీల్చుకుంటాయి అన్నమాట. చిన్న టిప్ అన్నాను కదా, ఇదేనమాట. ఎందుకంటే మనం వాటర్లో ముంచి వేయడంతో మనకి సాఫ్ట్గా అవుతుందనమాట. బాగా లోపల దాకా మనకి పాకం అనేది బాగా పడుతుందనమాట. చాలా బాగుంటుంది. మీరు అదే కనుక ఈ పిండిని మిక్సీలో ఆడారనుకోండి, డెఫినెట్గా మీరు తినే సోడా అనేది వేసుకోవాలి. మనం గ్రైండర్లో ఆడిన వల్ల ఇందులో అనేది తినే సోడా వెయ్యక్కర్లేదండి. గ్రైండర్లో ఆడితే వెయ్యక్కర్లేదు. అరే నేను మిక్సీలో ఆడారనుకోండి, మీరు డెఫినెట్గా కూడా సోడా అనేది వెయ్యాలన్నమాట, పొంగదనమాట. గ్రైండర్లో వేస్తే మనకి ఉరుమవుతుంది, అలాగే చక్కగా పొంగుతుందనమాట. మిక్సీలో ఆడితే అంత పొంగదు, అలాగే ఉరుమవదనమాట. సో తర్వాత పెరుగు ఆవడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ తాలింపు అయితే పెట్టుకున్నాను. అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని బాగా వేగించుకుంటున్నాను. దీని తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకుని అయితే తీసుకున్నాను. ఇది కూడా మనం వేగించుకోవాలి. వేసుకుని ఇందులోకి పసుపుని అయితే వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరనమాట. ఇప్పుడైతే మజ్జిగని అయితే ఓ మాదిరిగా కలిపేసుకొని ఇందులోకి వాటర్ పోసుకుంటూ మనం తాలింపు పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి సాల్ట్ అయితే వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కూడా పెరుగావట్లకు కూడా అలాగే చేయాలన్నమాట. వాటర్లోకి అయితే గారెలు వేసేసుకొని ఒక నిమిషం పాటు అలాగా దానికి కొద్దిగా ముద్దయ్యేలాగా ఇలాగా కొద్దిగా, మరీ అంత నీళ్ళు వెళ్ళిపోకూడదు, కొద్దిగా మనం ఇలా వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి పీల్చుకుంటుంది అనమాట మజ్జిగ అనేది. సో ఈ విధంగా అయితే పెరుగావట్లను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒకే దాంతో మనం మూడు రకాలను అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చాలా ఈజీగా అయితే అయిపోయినాయి అనమాట. సో పెరుగు ఆవిడ చూసారా ఎలా పొంగిందో, చక్కగా చాలా బాగుంది. చాలా జ్యూసీ జ్యూసీగా కూడా ఉంది, చాలా సాఫ్ట్గా కూడా ఉందన్నమాట. అలాగే పాకం గారెలు కూడా అలాగే ఉంటాయి. నీటిలో ముంచడం వల్ల మనకి బాగా పీల్చుకుంటుంది అనమాట. ఇది మెయిన్లీ టిప్ అనమాట. అలాగే ఈ పాకం గారెలు అలాగే పెరుగు ఆవడలు కూడా ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.